ఈ సినిమా గురించి ఆలోచిస్తుంటే నా తలకాయలో ఒక్కటే తిరుగుతోంది. నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తోంది. మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్కన ఉండి నన్ను నడిపించినాడో చాలా పెద్దోడినై పూడుస్తా స్వామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా. ప్రాణం పెట్టి ఈ సినిమా కోసం పనిచేశాను. ఈ ఒక్కసారికి ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు ఈ రెండు కనుక నాతో ఉంటే ఆ నెక్క ఏ నా కొడుకు కూడా మనల్ని ఆపేదే లేదు. ఇది తిరుపతిలో Kingdom సినిమా trailer లాంచ్ ఈవెంట్లో హీరో vijay devarakonda చేసిన కామెంట్స్. ఇప్పుడు ఈ కామెంట్లు సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిపోయాయి. సాధారణంగా ఇలాంటి ఈవెంట్లలో హీరోలు కనీసం 10 నుంచి 15 నిమిషాల పాటైనా మాట్లాడుతూ ఉంటారు. vijay devarakonda కూడా గతంలో కాస్త ఎక్కువసేపే స్పీచ్లు ఇచ్చిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం vijay devarakonda చాలా లిమిటెడ్గా మాట్లాడారు. కేవలం 5 నిమిషాల్లోనే తన ప్రసంగాన్ని ముగించారు. చెప్పాలనుకున్న పాయింట్ను సూటిగా ప్రేక్షకులకు చెప్పేశారు. ఈ సినిమా కనుక హిట్ అయితే నన్నెవరూ తొక్కేలేరు, టాప్లో పోయి కూర్చుంటాను, ఏ నా కొడుకు కూడా నన్ను ఆపలేడు అంటూ వివాదాస్పద కామెంట్లు చేసి మరి సినీ హీరోల అభిమానుల మధ్య కొత్త చర్చను మొదలుపెట్టారు. అసలు vijay devarakonda ను తొక్కేయాలని ట్రై చేసిన హీరోలు ఎవరు? vijay devarakonda సినీ ఇండస్ట్రీలో ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోయిన వ్యక్తులు ఎవరు? Kingdom సినిమా కనుక బ్లాక్ బస్టర్ హిట్ అయితే నిజంగా vijay devarakonda నేరుగా వెళ్ళిపోయి టాప్లో కూర్చుంటారా అన్న వివరాల గురించి ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. నిజమే, vijay devarakonda చాలా కష్టపడి మరీ పైకొచ్చాడు. చిన్న చితకా పాత్రలు వేసుకుంటూ ఒక్కో ఛాన్స్ను దక్కించుకుంటూ హీరో అవడానికి తెగ కష్టపడ్డాడు. 2010 సంవత్సరం నుంచే సినీ ఇండస్ట్రీలోకి ఛాన్సుల కోసం ప్రయత్నిస్తూ వస్తుంటే 2011 సంవత్సరంలో నువ్విలా అనే సినిమాలో ఓ పాత్రలో ఆయనకు ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత మరుసటి ఏడాది లైఫ్ is beautiful అనే సినిమాలో మరో చిన్న పాత్రలో vijay devarakonda కు ఛాన్స్ దక్కింది. ఈ రెండు సినిమాల్లో కూడా vijay devarakonda కు దక్కింది పెద్దగా ప్రాధాన్యత లేని పాత్రలే. ఇలాంటి చిన్నా చితకా పాత్రలు ఎందుకులే అనుకున్నాడో ఏమో కానీ మంచి ప్రాజెక్టు కోసం తెగ ట్రై చేశాడు. తనకు నచ్చిన పాత్రలనే చేయాలని ఫిక్స్ అయ్యాడు. చివరకు 3 ఏళ్ల తర్వాత 2015 సంవత్సరంలో ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమాలో హీరో నానికి స్నేహితుడిగా కథను కీలక మలుపు తిప్పే పాత్రలో నటించాడు. సినిమా అంతా కూడా ఇంపార్టెన్స్ ఉండే పాత్రను దక్కించుకున్నాడు. ఆ సినిమా హిట్ దెబ్బకు సినీ ఇండస్ట్రీ ప్రముఖుల దృష్టిలో పడ్డాడు. ఆ తర్వాత పెళ్లి చూపులు సినిమాతో సోలో హీరోగా ఛాన్స్ను దక్కించుకుని మంచి విజయాన్ని నమోదు చేశాడు. ఆ తర్వాత అర్జున్ రెడ్డి సినిమా vijay devarakonda లైఫ్నే మార్చేసింది. హీరోగా ఆయన కెరీర్నే టర్న్ చేసేసింది. ఆ తర్వాత గీతా గోవింద సినిమా కూడా vijay devarakonda కు భారీ హిట్ను అందించింది. అయితే ఆ రెండు సినిమాలు అందించిన హిట్ను vijay devarakonda సరిగా వినియోగించుకోలేకపోయాడని చెప్పాలి. ఆ రెండు సినిమాల తర్వాత vijay devarakonda నుంచి వచ్చిన సినిమాలు ఏమీ కూడా పెద్దగా సక్సెస్ కాలేదు. నోటా సినిమా ఫ్లాప్ అయింది. టాక్సీ వాళ్ళ సినిమా చూడడానికి బాగానే ఉంటుంది కానీ అది కూడా vijay devarakonda కు సరైన హిట్ను అందించలేకపోయింది. ఆ తర్వాత వరల్డ్ ఫేమస్ లవర్ అనే సినిమా కూడా భారీ డిజాస్టర్ అయింది. ఆ తర్వాత లైగర్ సినిమా పరిస్థితి కూడా సేమ్ టు సేమ్, అదైతే పాన్ ఇండియా స్థాయిలో అట్టర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అయింది. ఆ తర్వాత ఖుషి అనే సినిమా వచ్చింది, అది కూడా vijay తలరాతను మార్చలేదు. ఆ తర్వాత 2024 సంవత్సరంలోనే ఫ్యామిలీ స్టార్ అనే సినిమా వచ్చింది, అది కూడా vijay devarakonda కు సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. మొత్తం మీద చూసుకుంటే vijay devarakonda కెరీర్లోనే సోలో హీరోగా నడిచిన సినిమాల్లో పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం అనే సినిమాలు తప్ప ఇంకే సినిమాలు కూడా హిట్ను అందివ్వలేకపోయాయి. అయినా సరే వరుసగా ఎన్ని ఫ్లాప్లు ఉన్నా సరే vijay devarakondaకు మాత్రం ఛాన్సులు దక్కే విషయంలో ఏమాత్రం లోటు లేదు. ఇప్పటికిప్పుడు vijay devarakonda ఓకే చెప్తే ఎంతోమంది దర్శకులు ఆయనతో సినిమాను తీసేందుకు క్యూ కడతారు. వరుసగా ఎన్ని ఫ్లాప్లు వచ్చినా సరే kingdom అనే ప్రాజెక్టు vijay devarakonda చేతిలోకి రాలేదా? నిర్మాతలు ఆయనతో సినిమాలు తీసేందుకు ముందుకు రాలేదా? అయినా సరే తనను ఎవరో తొక్కేయాలని ప్రయత్నిస్తున్నట్టుగా vijay devarakonda భావిస్తున్నట్టున్నారు. అందుకే శనివారం నాడు తిరుపతిలో ఇచ్చిన స్పీచ్లో ఈ సినిమా కనుక హిట్ అయితే ఏ నా కొడుకు కూడా నన్ను ఆపలేడు, తొక్కేయలేడు అంటూ వ్యాఖ్యానించి మరీ ఆయన అభిమానుల్లో ఒకంత సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేశారు. అసలు vijay devarakondaను నిజంగానే ఎవరైనా తొక్కేయడానికి ప్రయత్నిస్తున్నారా? ఆయనపై ఎవరైనా కుట్రలు చేస్తున్నారా? ఆయన సినిమాలు హిట్ కాకుండా ఎవరైనా అడ్డుకుంటున్నారా? vijay devarakonda సినిమాలపై కావాలనే నెగిటివ్ టాక్ను ఎవరైనా స్ప్రెడ్ చేస్తున్నారా? గతంలో ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగాయా అని ఒక్కసారి ఆలోచిస్తే నాకైతే అలాంటి సందర్భాలు ఏమీ పెద్దగా కనిపించడం లేదు. హీరో నానికి vijay devarakonda ఫ్యాన్స్కు మధ్య ఫ్యాన్స్ వార్ జరుగుతూ ఉంటుందన్న మాట మాత్రం నిజం. నాని గారు సినీ ఇండస్ట్రీలో ఏ సపోర్టు లేకపోయినా ఒక్కో మెట్టు పైకి ఎక్కుతూ హీరోగా తన కెరీర్ను సొంతంగానే బిల్డప్ చేసుకుంటూ ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గరయ్యి ఈ రేంజ్కు చేరుకున్నారు. అయితే నాని గారితో vijay devarakondaను పోల్చలేము. ఎందుకంటే vijay devarakondaకు సినీ ఇండస్ట్రీలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది. vijay devarakonda తండ్రి ఇప్పటికీ కూడా సినీ ఇండస్ట్రీలోనే ఉన్నారు. సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళతో ఆయనకు పరిచయాలు కూడా ఉన్నాయి. సో vijay devarakonda వెనుక ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. సినిమా ఛాన్సులు దక్కించుకోవడంలో తండ్రి గారు ఏమైనా హెల్ప్ చేశారో లేదో తెలియదులే, కానీ కాస్త త్వరగానే సోలో హీరోగా ఛాన్స్ను అయితే vijay devarakonda దక్కించుకున్నారు. అయితే టైర్ 1 హీరోలు, టైర్ 2 హీరోలు అంటూ సినీ ఇండస్ట్రీలో ఓ స్పష్టమైన డివిజన్ ఒకటి ఉంది కదా. టైర్ 2 హీరోల్లో హీరో నాని, vijay devarakondaల మధ్య పోటీ గట్టిగా ఉండటంతో వారిద్దరి అభిమానులు సోషల్ మీడియాలో అప్పుడప్పుడు కాస్త రచ్చను క్రియేట్ చేస్తూ ఉంటారు. అంతేకాని వ్యక్తిగతంగా నాని, vijay devarakondaల మధ్య మాత్రం శత్రుత్వం ఏనాడు లేదు. ఏదో ఈవెంట్లో నానిని అన్నా అంటూ సంబోధించి మరీ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇతర ఏ హీరోల అభిమానులు కూడా vijay devarakondaపై పనిగట్టుకుని మరీ నెగిటివ్ ప్రచారం అయితే ఎప్పుడూ చేయలేదు. కానీ vijay devarakonda పనిగట్టుకుని మరీ చాలామంది హీరోల అభిమానులను కిలికారు. నెపో కిడ్స్ అంటూ మాట్లాడి పెద్ద పెద్ద కుటుంబాల వారసుల గురించి చులకనగా మాట్లాడారు. దీంతో సహజంగానే నందమూరి అభిమానుల నుంచి మొదలుకొని మెగా అభిమానుల వరకు, దగ్గుబాటి అభిమానుల నుంచి అక్కినేని అభిమానుల వరకు, మహేష్ అభిమానుల నుంచి ప్రభాస్ అభిమానుల వరకు vijay devarakonda వ్యాఖ్యలపై గతంలో ఫైర్ అయిన దాఖలాలున్నాయి. అంతేకాదు మెయిన్గా తన యాటిట్యూడ్తోనే మెజార్టీ మంది సినీ ప్రియుల నుంచి నెగిటివ్ రియాక్షన్ను vijay devarakonda ఓ దశలో మూటగట్టుకున్నాడు. షార్టులు వేసుకుని మరీ సినిమాల ప్రీ రిలీజ్కు ఈవెంట్లకు రావడాలు, బాలీవుడ్ ఇంటర్వ్యూలో సెక్స్ లైఫ్ గురించి కామెంట్లు చేయడాలు, సినిమాల ఈవెంట్లలో కుర్చీలో కూర్చొని ఎదురుగా ఉండే టేబుల్పై కాళ్ళు పెట్టి మరీ స్పీచ్లు దంచడాలు, తన సినిమాల పోస్టర్ల గురించి ఎవరైనా రాజకీయ నాయకులు విమర్శిస్తే చిల్ తాత అంటూ రియాక్ట్ అయ్యి మరింత కాక పుట్టించడాలు వంటివి చేశారు. ఒకానొక దశలో vijay devarakonda వ్యవహార శైలిని చూసి మరీ ఈ రేంజ్లో అతి చేస్తున్నాడేంటూ అంటూ కామెంట్లు చేసిన జనాలు లేకపోలేదు.
రౌడీ బాయ్స్ అంటూ తన అభిమానులను పిలుచుకునే vijay devarakonda తన యాటిట్యూడ్ కూడా ఇలాగే ఉంటేనే తన అభిమానులకు నచ్చుతుందని భావించారు తప్పితే అది కాస్త ఇతర సినీ ప్రియుల మధ్య నెగిటివ్గా మారుతుందని ఊహించలేకపోయారు. చివరకు వరుస ఫ్లాప్ల ఫలితంగా తత్వం తెలిసొచ్చి ఇప్పుడు ప్రెస్ మీట్లలో చేతులు జోడించి మరీ రిక్వెస్ట్లు చేస్తూ మాట్లాడుతున్నారు. మొన్న మొన్నటి వరకు కూడా vijay devarakonda పూర్తిగా మారిపోయినట్లుగానే కనిపించారు. ప్రెస్ మీట్లలోనూ సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లలోనూ చాలా కూల్గా కనిపిస్తూ జనాల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ని దక్కించుకుంటున్నారు. సడన్గా నిన్న శనివారం నాడు తిరుపతిలో మాత్రం అలా మాట్లాడి ఏ నా కొడుకులు నన్ను అడ్డుకోలేరు, పోయి టాప్లో కూర్చుంటానంటూ వ్యాఖ్యానించి vijay devarakonda మళ్ళీ మొదటికి వచ్చారంటూ కామెంట్లు చేస్తున్నారు. నిజానికి ఆయనపై ఎవరైనా కుట్రలు చేసి ఉంటే కనుక vijay devarakondaకు అసలు ఛాన్సులు వచ్చి ఉండేవా? చిరంజీవి, మహేష్ బాబు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ గారు సైతం కొన్ని కొన్ని సందర్భాల్లో బహిరంగ వేదికపైనే vijay devarakondaను పొగుడుతూ ఆయన సినిమాలను ప్రమోట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అయినప్పటికీ ఎవరో పని కట్టుకుని మరి ఆయన సినిమాలను తొక్కేయాలని చూసినట్టుగా vijay devarakonda ఎందుకు అపోహపడుతున్నారో తెలియదు. ఈ kingdom సినిమాలో సత్తా ఉంటే ఎన్ని నెగిటివ్ రివ్యూలు వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా ఆ సినిమాకు మాత్రం ఏ మాత్రం ఫరక్ పడదు. సినిమాలో కంటెంట్ లేకపోతే మాత్రం పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలే మొదటి రోజే షెడ్డుకు వెళ్ళిపోతున్న పరిస్థితి. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఓ హీరోను ఎవరో తొక్కాలని ప్రయత్నించినా జనాలు అన్నీ గమనిస్తున్నారు. కార్తికేయ 2 సినిమాను తొక్కాలని సినీ ఇండస్ట్రీలో ప్రముఖులు చూస్తే ఏం జరిగిందో అందరికీ తెలిసిందే కదా. హనుమాన్ సినిమాపై కూడా అదే రకమైన ఒత్తిడి వస్తే సినీ అభిమానుల రియాక్షన్ ఏంటో క్లారిటీగా చూపించారు కదా. సో vijay devarakonda గారు ఈ తేడాను గ్రహిస్తే మంచిది. ఇక చివరిగా ఒక మాట, ఈ kingdom సినిమా హిట్ అయితే, బ్లాక్ బాస్టర్ హిట్ అయితే నిజంగానే ఆయన వెళ్ళి టాప్లో కూర్చుంటారా, నెంబర్ 1 హీరో అయిపోతారా అని అడిగితే అది అసలు సాధ్యం కాదనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీలో ప్రస్తుతం టాప్ రేంజ్లో ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలు ఈ రేసులో ఉన్నారు. వారి సినిమాల మధ్య పోటాపోటీ నడుస్తూ ఉంటుంది. వాళ్లను దాటేసి మరీ vijay devarakonda దూసుకు వెళ్తాడని అనుకుంటే మాత్రం అది అపోహే అవుతుంది. kingdom సినిమా కనుక హిట్ అయితే హీరోగా ఆయన స్థాయి పెరిగి ఇంకొన్ని ఛాన్సులు వస్తాయేమో కానీ, ఆయన ఫ్యాన్ బేస్ పెరుగుతుందేమో కానీ, ఆయన సినిమా మార్కెట్ ఇంకాస్త పెరుగుతుందేమో కానీ, ప్రస్తుతం టాప్లో ఉన్న హీరోలను దాటుకుని మరి ఆయన టాప్లో ఈయనే కూర్చోవడం మాత్రం అస్సలు సాధ్యం కాదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వాన్ని vijay devarakonda పాటిస్తే మున్ముందు చాలా చాలా గొప్పవాడు అవుతాడు. తేజ సజ్జా నుంచి మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, కంటెంట్ బేస్డ్ సినిమాలు వస్తున్నాయి. అతి తక్కువ కాలంలోనే బాలీవుడ్లో కూడా తన మార్కెట్ను పెంచుకున్నాడు కూడా. మిరాయి సినిమా అయితే బాలీవుడ్లో భారీ స్థాయిలో రిలీజ్ అవబోతుంది. అయినప్పటికీ తేజ సజ్జా ఎప్పుడు అతిగా మాట్లాడాడు, చాలా ఒదిగి ఉంటాడు. ఆ తత్వాన్ని vijay devarakonda పాటిస్తే ఆయన కెరీర్కే బెటర్. ఇదండి vijay devarakonda speech గురించి నా ఒపీనియన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.